నేటి ఆధునిక ప్రపంచంలో విజయం అనేది కేవలం కష్టపడి పనిచేయడానికే సంబంధించింది కాదు. మన శక్తి యుక్తులను ఎప్పుడు ఎక్కడ కేంద్రీకరించాలో తెలుసుకోవడము చాలా ముఖ్యం. ఇందుకోసం మీ పనులను ఏ, బి, సి అనే మూడు విభాగాలుగా విభజించుకోండి. ఏ ఖచ్చితంగా చేయాల్సినవి, వీటి ప్రభావం చాలా ఎక్కువ ఉంటే వెంటనే చేసేయాలి. బి ముఖ్యమైన పనులే అయితే వీటిని పూర్తి చేసేందుకు కాస్త సమయం తీసుకోవచ్చు. సి తక్కువ ప్రాధాన్యమున్నవి, వీటి కోసం సమయం తీసుకోవద్దు. మా నానమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్పేది, ఒక ఆడది తప్పు చేసింది చేస్తుంది అది తన కోసం ఎప్పుడూ కాదు అని, తన వెనుకున్న బాధ్యతల కోసం అని. మరి ఒక మగాడు తప్పు చేస్తున్నాడు అంటే అది ఖచ్చితంగా తన శరీరం ఆనందం కోసమే అని. ఎందుకంటే బరువు బాధ్యతలు తెలిసిన వాడు ఎప్పుడూ ఆడదానితో పోటీ పడడు. అందుకే చెప్పింది, ఆడది తిరిగి చెడితే మగాడు తిరగక చెడతాడు అని.